ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. మినిమం మీకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఒకవేళ బండి ప్రైస్ లక్ష పైన ఉందంటే మాత్రం 25, 30, 35, 40 వేలు ఇట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి కూడా మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. మాట్లాడుకొని తీసుకోండి. వెహికల్ టెస్ట్ రైడ్ చేయండి. వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. కొంతమంది తెలియకుండా పర్చేజ్ చేసుకుంటా ఉంటారు, ఏది మాట్లాడుకోకుండా తీసుకొని తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడతా ఉంటారు. అట్లాంటి ఇబ్బందులు పడకూడదని మీ మంచి కోరే మీ రవిప్రకాష్. డిస్కౌంట్ అయిపోతుంది, ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్ గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తా ఉంటాను. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి, ఆ అడ్రస్ కి వచ్చేసేయండి. లేదా వాట్సాప్ లో మెసేజ్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. వచ్చి టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితేనే పర్చేజ్ చేసుకుని, బలవంతం ఏం లేదు. ఈ పండగ మంచి బండి కొనుక్కోవాలంటే ఒకసారి అయితే విజిట్ చేయండి Dream Bikes. నచ్చితే పర్చేజ్ ఉంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏ పేజ్ చూస్తే మాత్రం రవిప్రకాష్ అని చెప్పండి చాలు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. ఇతనా సారా గాడి మిల్ రహా ఆప్కు ఏకీ జాగా మే ఓ జాగా కా నామ్ హై Dream Bikes అనమాట. 25,222 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట, తిరిగిందనమాట రీడింగ్. చాలా బాగుంది, చూసుకోండి. బండి మాత్రం మస్తు ఉంది. షోరూమ్ కి తరఫ్ సే మొత్తం చూసుకోండి. సో మనోడైతే చెప్తున్నాడు, సో మా దోస్త్ కూడా చెప్పినాడు అంటే జెన్యునే ఉంటది అంతే కదా, అదనమాట. సో ఆయిల్ చేంజ్ చేసేసారు. ఇదిగోండి liquid engine oil. Okay, so మీకు బండి కొంటే మీ కళ్ళ ముందరని దాంట్లో ఏ విధంగా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా అయితే 100% మీకు చేంజ్ చేసి ఇస్తారు. ఆయిల్ చేంజ్ చేసి మీ కళ్ళ ముందరనే పర్ఫెక్ట్ చేసి ఇస్తాడు. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము Dream Bikes అయితే వచ్చామన్నమాట. Dream Bikes లో చాలా బైక్స్ అయితే మనకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. మినిమం మీకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఒకవేళ బండి ప్రైస్ లక్ష పైన ఉందంటే మాత్రం 25, 30, 35, 40 వేలు ఇట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి కూడా మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. సిబిల్ స్కోర్ బాగుంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు.
అండ్ ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబర్ A874, 874 అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి ఇంకా మీకు ఇక్కడ బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, వారంటీ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. వెహికల్ టెస్ట్ రైడ్ చేయండి, వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేస్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. ఏ బండి పైన అయినా కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ మీకు ఏంటంటే డిస్కౌంట్ కూడా చాలా మంచి డిస్కౌంట్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. మీరు ఒక విషయం మాత్రం నమ్మకంగా పెట్టుకోవచ్చు, బండి ఏ ప్రాబ్లం రాకుండా మీరు అయితే నమ్మకంగా అయితే కొనుక్కోవచ్చు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు మంచిగా వాళ్ళు అన్ని కండిషన్స్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తారన్నమాట. అది మీరు వాళ్ళు చెప్పకపోయినా మీరు తప్పకుండా కనుక్కోండి, మాట్లాడుకోండి, కండిషన్స్ అన్ని తెలుసుకున్న తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. ఇది నా నోట్ అనమాట. ఎందుకంటే కొంతమంది తెలియకుండా పర్చేజ్ చేసుకుంటా ఉంటారు, ఏది మాట్లాడుకోకుండా తీసుకొని తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడతా ఉంటారు. అట్లాంటి ఇబ్బందులు పడకూడదని మీ మంచి కోరే మీ రవిప్రకాష్ మీ సోదరునిగా నేనైతే మీకోసం చెప్తా ఉన్నాను. ఓకేనా? సో రండి, ఇక్కడ చాలా మైలేజ్ బైక్స్ అయితే చాలా ఉన్నాయి, వాటి ప్రైజ్లు అయితే చూసిద్దాం, వచ్చేసేయండి. మీకు రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజీ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూసుకొని మీరు నచ్చిన బండి కొనుక్కోవచ్చు అనమాట. ఓకే, సో మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ అయితే ఎలాగో ఉంటుంది. అదే ఇక్కడ చూస్తే మీకు అప్రిలియా ఉంది, ఇది 75,000 చెప్తున్నారు, 2022 మోడల్ అప్రిలియా స్ట్రోమ్. ఓకే, చూసుకోండి, బండి ఈ విధంగా అయితే ఉంటుంది, చూడండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు స్కూటీ పెప్ ప్లస్ అయితే ఉందన్నమాట. పెప్ ప్లస్ ఇది 22 మోడలు, 5,000 తిరిగింది ఖాళీ, 68,000, 68,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీకు ఇక్కడ బుల్లెట్ కూడా ఉంది, 1,69,000, 1,69,000కి క్లాసిక్ 350 2019, 2019 మోడల్ అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ ఇది ఏరోక్స్ అనమాట. మీకు ఏదైతే R15కి MT-15కి వస్తుందో ఆ ఇంజన్ ఉంటుంది దీంట్లో. బండి బాగుంటది, ఇది కూడా చూసుకోండి. దీని కండిషన్ కూడా బాగుంటది. 22 మోడల్ 1,09,000 చెప్తున్నారు, 1,09,000 రూపీస్కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఇక్కడ ఫ్యాషినో ఉంది, 24 మోడల్, 2024 మోడల్ ఫ్యాషినో, 24 మోడల్, 3,930 కిలోమీటర్లు తిరిగింది ఖాళీ. అంటే చాలా కొత్త బండి. 89,000 చెప్తున్నారు, 89,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి, టైర్ గీర్ కండిషన్లు అన్ని బాగున్నాయి, చూసి తీసుకోండి. ఇక్కడ ఫ్యాషన్ ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీకు ఇది కూడా 89,000, 89,000కి ఫ్యాషినో ఉంది, 24 మోడల్, 24 మోడల్. ఇక్కడ చూస్తే ఫ్యాషినో ఇది 2022 మోడల్, 2022 మోడల్ ఫ్యాషినో 1,09,000, 1,09,000కు ఉంది, చూసుకోండి. సో ఈ బండ్ల అన్నింటిపైన మీకు ఫైనాన్స్ అవుతుంది. ఒక 15-20 వేలు కట్టుకోండి, 30,000 కట్టుకోండి, 40,000 కట్టుకోండి. బండి సిబిల్ స్కోర్ను బట్టి, బండి ప్రైజ్ను బట్టి మీకు డౌన్ పేమెంట్ వస్తుంది. ఇది 85,000కు ఉంది యాక్టివా, 85,000కి, 23 మోడల్, ఐదో నెల, 10,000 తిరిగింది యాక్టివా. ఇది 89,000. జూపిటర్ బ్లాక్ కలర్లో ఉంది, 89,000, 24 మోడల్, రెండో నెల, 10,000 తిరిగింది, 24 మోడల్. ఇది మీకు జూపిటర్ 95,000, 95,000కి Jupiter, 24 model, 12,000 kilometres driven, 24 model. తర్వాత మీకు ఇక్కడ ఇంటర్సెప్టర్ ఉంది, 650 cc, ఇది 650 cc interceptor బండి అందుబాటులో ఉంది. దీని ప్రైస్ లేదు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రైస్ లేదన్నమాట, కాల్ చేసి ప్రైస్ డీటెయిల్స్ కనుక్కోండి. ఓకే, చూడండి, అదే బాగుంది బండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ 220F, 220F ఉంది. ఇది మీకు 2023 మోడలు, 1,39,000, 1,39,000కి 23 మోడల్ చెప్తున్నారు. 1,39,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 9,000 తిరిగింది అనమాట ఖాళీ, 9,000 kilometres driven, condition quality super ఉంది. 20 సేమ్ అనుకుంటా నాకు తెలిసి. ఇది కూడా 220F black and red కలర్లో 24 మోడలు, 12,000 తిరిగింది, 1,43,000, 1,43,000 చెప్తున్నారు. 2024 మోడల్, 24 మోడల్, 1,43,000. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా తక్కువ డౌన్ పేమెంట్తో మీరు బండి సొంతం చేసుకోవచ్చు. 20,000 కట్టే కూడా మీకు ఫైనాన్స్ అయిపోవచ్చు, లేదంటే 30,000 కడితే కూడా ఫైనాన్స్ అయిపోవచ్చు. బండ్లు చాలా బాగున్నాయి, చూసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసేసా అని చెప్పండి కాల్. ఓకే, సో ఇక్కడ P150 పల్సర్లో 2022 మోడలు P150 చూసుకోండి, బాగుంది, మంచి మైలేజ్ బండి. 2022 మోడలు, 99,000, 99,000కు ఉంది. ఇక్కడ పల్సర్ ఉంది. పల్సర్ ఇది మీకు 2000 125 cc, 2023 model, రెండో నెల, 17,000 తిరిగింది. ప్రైస్ వచ్చేసి మీకు 89,000, 89,000కి అందుబాటులో ఉంది. ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది. పల్సర్ 125 డబల్ సీట్ ఉంది. ఇక్కడ 2023 model Pulsar 150 cc double seat double disc అందుబాటులో ఉంది. ఇది మీకు 1,09,000, 1,09,000కు ఉంది. Double seat double disc Pulsar 150. ఈడ చూస్తే 150 cc 24 model, ఇది 23 మోడల్, ఇది 24 మోడల్, 2024 మోడల్ పల్సర్ 150, 10,900 తిరిగింది, 1,19,000, 1,19,000 చెప్తున్నారు. చూసుకోండి, బండి బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి చూడండి. ఇక్కడ మీకు పల్సర్ 150 2024 మోడలు, 2024 మోడలు పల్సర్ 150, 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, బాగుంది. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. కండిషన్ కూడా గుడ్ కండిషన్ కనిపిస్తుంది.
ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకొని మాట్లాడుకోండి. ఇక్కడ చూస్తే ఇది చాలా బాగుంది, 220 క్రూజ్ అనమాట. అవెంజర్ 220 క్రూజ్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఇది. ఇది మీకు చూసుకోండి, స్పోక్ వీల్స్ ఉన్నాయి, మంచిగా విండ్షీల్డ్ కూడా మంచి విండ్షీల్డ్ బిగ్ సైజ్ లో ఉంది, చాలా బాగుంటది. 23 మోడల్ అనుకుంటా నాకు తెలిసి, ఇది చాలా బాగుంది. 21 మోడల్, 98,000, 98,000కి 220 క్రూజ్ ఉంది అవెంజర్, 98,000కి. చాలా బాగుంది బండి చూడండి. ఒక 20,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది ఇది కూడా. ఇది 98,000 చెప్తున్నారు, 98,000కి. 22 మోడల్ 160 స్ట్రీట్ అవెంజర్లో, 160 స్ట్రీట్ అవెంజర్లో చూసుకోండి. 22 మోడల్, 13,000 కిలోమీటర్స్ డ్రైవెన్, 13,000 తిరిగింది, 22 మోడల్. ఇది మీకు 1,09,000 చెప్తున్నారు. సేమ్ 160 స్ట్రీట్, 24 మోడల్, 5,300 డ్రివెన్, 5,300 తిరిగింది, 2024 మోడలు, 1,09,000, 1,09,000, 1,09,000 రూపీస్ అందుబాటులో ఉంది. ఇక్కడ చూస్తే చాలా బైక్స్ అయితే ఉన్నాయి, వీటన్నిటిపైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సో మీకు ఒక మినిమం ఒక 20,000, 15-20 వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది వీటికి. మీ సిబిల్ స్కోర్ బాగాలేకపోతే మీకు 25-30 వేల వరకు వెళ్తుంది. సార్ చూసుకోండి, చాలా బాగుంది. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతాయి. రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది తప్పకుండా, ఓకేనా? సో మాట్లాడుకొని తీసుకోండి, నేను చెప్పిన దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి, బాగుంటుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ ప్రో అనమాట. ప్యాషన్ ప్రో బాగుంది బండి, చూడండి బాగుంది బండి. ప్యాషన్ ప్రో టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ బాగుంది. 2020 మోడల్, 2020 మోడలు. సీట్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది బండి, నీట్గా ఉంది, టైర్లు కూడా బాగున్నాయి. 35,000 తిరిగింది. 59,000 చెప్తున్నారు. 59,000, 39,000 కిలోమీటర్స్ అయితే డ్రివెన్ అనమాట. ఓకే, 35,000 డ్రివెన్. ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది, ఇది కూడా ప్యాషన్ ప్రోనే, ఇది బాగుంది. 2020 మోడల్, ఇది 59,000, 59,000కే మీకు అందుబాటులో ఉంది. చూసుకోండి, 2020 మోడల్. తక్కువలో ఉంది, ఎక్కువలో ఉంది, ఏదైనా మీ ఇష్టం, ఆప్షన్ మీది. గ్లామర్ ఉంది ఇక్కడ, గ్లామరు 2020 మోడల్ గ్లామర్ అందుబాటులో ఉంది, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో. ఇది మీకు 59,000, 59,000కి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇది చూసుకోండి, ఇది గ్లామరు. ఇది చూస్తే మీకు ఇది ఇంకా బాగుంటుంది, ఓల్డ్ మోడలు, 23 మోడల్, 85,000, 5,000 4,000 రూపాయలు తగ్గించారు, 85,000కు ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నమాట. ఓల్డ్ లుక్లో ఇంకా బాగుంటుంది, గ్లామరు మస్తుంది, చూసుకోండి. అన్నింటిపైన ఫైనాన్స్ అవుతాయండి, దేనికైనా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఖాళీ మీ సిబిల్ స్కోర్ ఒకటి బాగుందంటే ఒక 15-20 వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. అది ఇక్కడ చూస్తే రైడర్ ఉంది, black colour Raider, 2022 model, 2022 model Raider, 16,000 తిరిగింది, 16,000 తిరిగింది బండి. 82,000, 82,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. టీవీఎస్ రైడరు చాలా బాగుంది, రైడర్లు బాగున్నాయి బండ్లు, చూసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది, 15-20 వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది, 25,000 కట్టుకోవచ్చు. అది 4560 అంట, బాగుంది బండి, నెంబర్ బాగుంది. ఇది 89,000కు ఉంది. రైడరు 125 cc 23 model, 2023 model TVS Raider, 14,000 తిరిగింది, 89,000, 89,000కి డిస్క్ బ్రేక్తో సహా ఉంటుంది. బాగుంటుంది, మంచి మైలేజ్, మంచి పవరు, లుక్. ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది టీవీఎస్ రైడరు 24 మోడల్, 24 మోడల్, 19,000, 15,900 తిరిగింది, 95,000, 95,000కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోండి, ఎల్లో కలరు రైడర్. ఇది చూస్తే మీకు పర్పుల్ కలర్లో 89,000, 89,000కి 23 మోడలు, 14,000 తిరిగింది, 23 మోడలు, 14,000 కిలోమీటర్స్ డ్రివెన్, 89,000, 89,000కు ఉంది. చాలా బాగుంది ఇది కూడా, చూసుకోండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూసుకోండి, స్టార్ సిటీ ప్లస్ అన్నమాట. ఇది టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్, ఇది కూడా బాగుంది, అదిరిపోతుంది బండి, కండిషన్ కూడా సూపర్ ఉంది, చూసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేసి 79,000, 79,000కి 23 మోడలు, 16,000 తిరిగింది, 16,000 కిలోమీటర్స్ డ్రివెన్, బాగుంది ఇది కూడా, చూసుకోండి. ఇది మీకు 69,000 చెప్తున్నారు. 110X 2021 model, city 110X Bajaj నుంచి, మంచి మైలేజ్ బండి, 69,000, 69,000కి అందుబాటులో ఉంది. ఇక్కడ మీకు 89,000, ఇది 89,000కి మీకు CT 110X, CT 110 X అనమాట, 24 మోడల్, 24 మోడలు అందుబాటులో ఉంది. ఆ తర్వాత 79,000కు ఉంది ఇది షైన్ SP 125 అనమాట, 2023 మోడల్, 2023 మోడల్ SP 125, 79,000, 79,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ మీకు ఎక్స్ట్రీమ్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్స్ట్రీమ్ రెడ్ కలర్లో చూడండి, చాలా బాగుంటది. ఇది కూడా మంచి లుక్, మంచి స్పోర్ట్స్ డిజైన్, అన్ని రకాలుగా భలే ఉంటది. యూత్ క్రేజ్ వెహికల్ ఇది కూడా చాలా తక్కువ ధరలో వస్తుంటది. 95,000, 24 మోడల్ 95,000కి వెహికల్ అందుబాటులో ఉంది. 2025 24 మోడలు 95,000, ఆరో నెల 24 మోడలు, 14,000 తిరిగింది. 14,000 కిలోమీటర్స్ డ్రివెన్, 95,000కి అందుబాటులో ఉంది. ఇక్కడ ఎక్స్ట్రీమ్ ఇంకోటి ఉంది, ఇది చూడండి. ఇది కూడా, ఇది ఇంకా బాగుంటది, భలే ఉంది. ఈ కలర్లో నేను చూశాను బండి షోరూంలో ఫస్ట్ వచ్చినప్పుడు షాప్లో, చాలా బాగుంది. 95,000 చెప్తున్నారు. 24 మోడలు, మూడో నెల, 24వ సంవత్సరము మూడో నెల, 12,000 తిరిగింది, 95,000, 95,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు. అన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతాయండి. ఏదైనా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ప్రైజ్లో నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. చాలా తక్కువ ధరలో మీరు బండ్లు సొంతం చేసుకోవచ్చు. ఇది 1,05,000కు ఉంది. 125 ఎక్స్ట్రీమ్ 125 24 మోడల్, 2024 మోడల్. టైర్లు చూసుకుంటే మీకు అన్ని బండ్లకు మంచి కండిషన్లో ఉన్నాయి టైర్లు కూడా. 2024 మోడలు, 7,200 తిరిగింది. 1,05,000కి ఎక్స్ట్రీమ్ 125 cc black కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ స్ప్లెండర్ ఉంది. స్ప్లెండరు 23 మోడల్, 2023 మోడలు, స్ప్లెండర్ ప్లస్ అనమాట. చూసుకుంటే ఇది వచ్చేసి మీకు 85,000, 85,000కే అందుబాటులో ఉంది. ఇక్కడ ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు హెచ్ఎఫ్ డీలక్స్, మంచి మైలేజ్ ఇవ్వండి, 60-70 వస్తుంది మైలేజ్, 60-70 వస్తుంది mileage. HF deluxe i3 version అనమాట. 84,000 చెప్తున్నారు, 84,000 చెప్తున్నారు. 2024 మోడలు, 25,000 తిరిగింది, 25,222 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట, తిరిగిందనమాట రీడింగు. చాలా బాగుంది, చూసుకోండి. బండి మాత్రం మస్తుంది, మంచి మైలేజ్ బండి, చాలా బాగుంటది, సూపర్ మైలేజ్ వస్తుంది, మంచి కండిషన్లో ఉంటది. చూసుకోండి, చాలా తక్కువ మెయింటెనెన్స్ తోని బండి అయితే సొంతం బండ్లు అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫైనాన్స్ అయిపోతుంది అన్నింటిపైన, మీకు చాలా మంచి ధరలో దొరుకుతూ ఉంటాయి బండ్లన్నీ కూడా, అన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు చాలు. మీకు ఓకే ఆఫరా? ఆఫర్ ఓకే, మన ఆఫర్ పెట్టారంట, తెలుసుకుందాం.
బండి కొంటే ఆయిల్ చేంజ్ చేయిస్తారు. బండి కొంటే ఆయిల్ చేంజ్ చేయిస్తారు.
సచ్ బతానా, సచ్ బతానా.
బండి కొంటే ఆయిల్
షోరూమ్ కి తరఫ్ సే మొత్తం చూసుకోండి. సో మనోడైతే చెప్తున్నాడు. సో మా దోస్త్ గారు చెప్పినాడు అంటే జెన్యునే ఉంటది అంతే కదా, అదనమాట. సో ఆయిల్ చేంజ్ చేసేసారు. ఇదిగోండి liquid engine oil. Okay, so మీకు బండి కొంటే మీ కళ్ళ ముందరనే దాంట్లో ఏ విధంగా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా అయితే 100% మీకు చేంజ్ చేసి ఇస్తారు. ఆయిల్ చేంజ్ చేసి మీ కళ్ళ ముందరనే పర్ఫెక్ట్ చేసి ఇస్తాడు మా సాకేత్ మా దోస్త్ గాడు. చూసుకోండి, మంచిగా మీకు రిపేర్ చేసి ఇస్తాడు. హాయ్ కరో సాకేత్, అదనమాట. సో చూసుకోండి, చాలా బాగుంది. అండ్ ఫెస్టివల్ కి మీకు మంచి మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది, మంచి ఆఫర్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏ పేజ్ చూస్తే మాత్రం రవిప్రకాష్ అని చెప్పండి చాలు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. ఇతనా సారా గాడి మిల్ రహా ఆప్కు ఏక్ హీ జగह మే, वो जगह का నామ్ హై Dream Bikes అనమాట, అదనమాట. సో ఇన్ని బండ్లు కూడా ఒకే దగ్గర దొరుకుతాయి మీకు. కేవలం హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర పిల్లర్ నెంబరు 7A874, 874 pillar number. So discount అయిపోతుంది, ఫైనాన్స్ అయిపోతుంది. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్ గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తా ఉంటాయి అనమాట. సో ఇది కాదు వాళ్ళ వీడియో. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి, ఆ అడ్రస్ కి వచ్చేసేయండి. లేదా వాట్సాప్ లో మెసేజ్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. వచ్చి టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితేనే పర్చేస్ చేసుకుని, బలవంతం ఏం లేదు. ఈ పండగ మంచి బండి కొనుక్కోవాలంటే ఒకసారి అయితే విజిట్ చేయండి Dream Bikes, నచ్చితే పర్చేస్ చేసుకోండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season, bye bye. Thank you, thank you guys.